ఈ విధంగా చేసుకొని చూడండి, అసలు హోటల్ చట్నీ ఎందుకు పనికిరాదు.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
హోటల్ స్టైల్ చట్నీ చేసుకుందాము పదండి. హోటల్ చట్నీలు బాగుంటాయి అంటారు, కానీ మీరు ఒక్కసారి ఈ విధంగా చేసుకొని చూడండి, అసలు హోటల్ చట్నీ ఎందుకు పనికిరాదు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 పచ్చిమిరపకాయలు సుంచేసుకోవాలి, లేకుంటే పైకి చిచ్చుతాయి. వాటిని కొద్దిగా వేగనిచ్చి ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలు, ఇవి వేయించిన పల్లీలు అండి, నేను ఎప్పుడు వేయించి పెట్టుకుంటాను. అవి వేసుకొని కొంచెం వేయించుకోవాలి. సగం గుప్పెడు పుట్నాల పప్పు వేసుకోవాలి. అదేవిధంగా ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి వేసుకొని అన్నీ కలిసేట్టుగా మంచిగా వేయించుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర లేత కాడలు వేసుకోవాలి. అవన్నీ మంచిగా వేయించుకోవాలి. ఒక చిన్న గోటీ సైజు చింతపండు నానబెట్టేసుకోవాలి. అన్నీ కలిపేసుకోవాలి మంచిగా. ఇప్పుడు ఒక ఎల్లిపాయ తీసుకొని ఒక పొట్టొలుచుకొని ఎల్లిపాయను కడాయిలో వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలిపి వేయించేసుకోవాలి. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ బంద్ చేస్తాను. ఆ వేడికి కొంచెం మగ్గుతాయి. ఇంతవరకు మనం సాల్ట్ వేయలేదు కదా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి పెట్టేసుకొని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన పదార్థాలన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. హోటల్లో ఇదే స్టైల్లో చేస్తారు. మనం ఏ హోటల్కి వెళ్ళినా కూడా చట్నీ బాగుంది బాగుంది అని తింటాం కదా. మీరు ఇంట్లో ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది. అదే కడాయిలో ఒక గ్లాస్ వాటర్ పోసి అంతా కలిపేసుకొని మళ్ళీ అదే జార్లో పోసేసుకోవాలి. మిక్సీ జార్లో స్టవ్ వెలిగించుకొని మళ్ళీ అదే కడాయి పొయ్యి మీద పెట్టుకొని మనం పోపు చేసుకోవాలి. 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కరిగి వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ తీసుకొని చిన్నగా సుంచుకొని కడాయిలో వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. అలా విత్తనాలు ఉంటే విత్తనాలు కూడా అందులో పడతాయి, చాలా బాగుంటాయి విత్తనాలు. ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. అన్నీ కలుపుకోవాలి మంచిగా, ఒకదానికి ఒకటి కలిసేట్టుగా వేగేట్టుగా. ఒక రెబ్బ కరివేపాకు తెచ్చుకొని, ఇప్పుడే తెచ్చినండి చెట్టుది, చిన్న ముక్కలుగా సుంచుకొని వేగుతున్న పోపులో వేసేసుకోవాలి.
అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు అంతా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసుకున్న పదార్థాలన్నీ మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా పట్టుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి చట్నీ. మిక్సీ పట్టేసిన చూడండి మెత్తగా అయింది, చాలా మెత్తగా అయింది. అట్లా కావాలి, ఆ విధంగా మెత్తగా కావాలి. ఎంత మెత్తగా అయితే అంత టేస్ట్ ఉంటుంది, చట్నీ అంత ఎక్కువ అవుతుంది. రుబ్బి పెట్టుకున్న చట్నీ అంతా పోపు చేసుకున్న కడాయిలో వేసేసుకోవాలి. ఇట్లా కడాయిలో ఉన్న పోపులో చట్నీ వేస్తే ఆ నెయ్యి అంతా చట్నీ పట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆ మిక్సీని కడిగి ఒక గ్లాస్ వాటరు, మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచ. ఈ చట్నీ పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఎంత పలుచగా కావాలనుకుంటే అన్ని నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు గార్నిష్ కోసం మళ్ళీ పోపు చేసుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక పావు టీ స్పూన్ మిరపగింజలు వేసుకోవాలి. మిరపగింజలతో మంచి షో వస్తుందండి. అట్నే ఒక హాఫ్ మిరపకాయ ఉంచుకొని చిన్న చిన్న ముక్కలు ఉంచుకొని అవి కూడా వేసుకోవాలి పోపులో. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు ఇప్పుడే తెంపుకొచ్చింది చెట్టుది, తుంచుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ బయటకు వస్తుంది చేస్తే. ఒక్క హాఫ్ టీ స్పూన్ చిన్న స్పూన్తో మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి అని ప్రతి కూరలో కంపల్సరీ. ఇప్పుడు వేగిన పోపును పైన గార్నిష్గా చట్నీ పైన వేసేసుకోవాలి. చట్నీని అంతా, రుబ్బిన చట్నీని అంతా ఈ బౌల్లో పెట్టినను. పైన గార్నిష్ కోసము పోపు అంతా వేసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొరియాండర్ లీవ్స్, కొత్తిమీర ఆకులు వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. ఈ చట్నీ ఏ టిఫిన్కైనా తినచ్చండి. పూరీలు, ఇడ్లీలు, దోశలు, వడలు, మన ఇష్టం. పొంగనాలు, ఊతప్ప, పొంగల్ ఇష్టం అండి, అన్నిటికీ తినచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you very much.